కీర్తన 3:6పై ధ్యానం. శాంతితో ఆవరించబడి. నా చుట్టూ 10,000 మంది దండెత్తి వచ్చినను నేను భయపడను. కీర్తనలు 3:6. భయం మన ఆత్మకొక కనికరం లేని శత్రువు. మనం ఒంటరిగా ఉన్నామని, మన శక్తికి మించిన పరిస్థితులలో చిక్కుకుపోయామని గుసగుసలాడుతూ మనల్ని ఒక మూలకు నెట్టడానికి ప్రయత్నిస్తుంది. దావీదు రాజుకు ఈ భావన బాగా తెలుసు. శత్రువులచే వేటాడబడి, స్వంత కుటుంబ సభ్యుల చేతనే మోసగించబడి, అతను శారీరకంగా మరియు మానసికంగా ముట్టడివేయబడ్డాడు. అయినప్పటికీ ఆ ప్రమాదకరమైన పరిస్థితిలో నుండి అతను లోతైన విశ్వాసాన్ని ప్రకటించాడు. నేను భయపడను. ఇది అహంకారపూరితమైన ఆత్మవిశ్వాసం కాదు, కాని దేవునిపై ఉన్న లోతైన, స్థిరమైన నమ్మకం నుండి వచ్చింది. దావీదు ధైర్యం తన సొంత బలం నుండి పుట్టలేదు, కాని తన డాలు, తన మహిమ మరియు తన తలను పైకెత్తేవాడు యెహోవాయేనన్న సంపూర్ణ నమ్మకం నుండి వచ్చింది. ఏ సైన్యం కన్నా దేవుని సన్నిధి ఒక శక్తివంతమైన కోట అని అతను అర్థం చేసుకున్నాడు. ఈ శాశ్వతమైన వాగ్దానం ఈనాడు మన వారసత్వం. మీరు ఆర్థిక ఒత్తిడి, సంబంధాలలో గందరగోళం, ఆరోగ్య సమస్యలు లేదా ఆత్మీయ పోరాటాల వంటి ఆందోళనలతో చుట్టుముట్టబడ్డట్లు భావించవచ్చు. మీ సవాళ్లు చాలా పెద్దవని, మీ బలం చాలా తక్కువని భయం నొక్కి చెబుతుంది. కాని దేవుని వాక్యం ఒక గొప్ప వాస్తవాన్ని తెలియజేస్తుంది. మీతో ఉన్నవాడు మీకు వ్యతిరేకంగా వచ్చే ఏ శక్తి కన్నా గొప్పవాడు. దావీదులాగే యుద్ధం తీవ్రంగా జరుగుతున్నప్పటికీ మనం నిజమైన విశ్రాంతిని మరియు కదలని శాంతిని పొందగలము. ఈ సత్యాన్ని స్వీకరించడానికి మనం ఉద్దేశపూర్వకంగా మన దృష్టిని మార్చుకోవాలి. భయం మన సమస్యలను పెద్దదిగా చూపిస్తుంది, కాని విశ్వాసం మన దేవుణ్ణి గొప్పవానిగా చూపిస్తుంది. నేను భయపడను అని ప్రకటించడం మన సమస్యలను తిరస్కరించడం కాదు, అది అన్ని పరిస్థితులపై అధికారం ఉన్న దేవునిపై మన విశ్వాసాన్ని ధృవీకరించడం. మన భయం కన్నా ఆయన వాగ్దానాన్ని నమ్మడానికి ఎంచుకోవడం. ఈరోజు ఈ వచనాన్ని మీ ఆత్మకు లంగరుగా చేసుకోండి. ఆందోళన అలలు పెరగడం ప్రారంభించినప్పుడు ఈ సత్యాన్ని మీ పరిస్థితిపై బిగ్గరగా పలకండి. నేను భయపడను, ఎందుకంటే నా దేవుడు నాతో ఉన్నాడు. ఆయన పరిపూర్ణ శాంతి మీ హృదయానికి మరియు మనస్సుకు కాపలా కాయనివ్వండి. పరలోకపు రాజు మిమ్మల్ని రక్షిస్తున్నాడని తెలుసుకుని నిశ్శబ్ద ధైర్యంతో నడవడానికి ఎంచుకోండి. మిమ్మల్ని ఏది చుట్టుముట్టినా అంతిమంగా మీరు ఆయన చేతని చుట్టుముట్టబడ్డారు. ప్రార్థన. పరమతండ్రి, నాతో నిరంతరం నీ ఉనికికి ధన్యవాదాలు. నేను ఇబ్బందులలో పడి ఉండగా నేను కదిలించబడను. నువ్వే నా కవచం, నా బలం మరియు నా విమోచకుడవు. ఈ రోజు నా హృదయాన్ని శాంతి మరియు ధైర్యంతో నింపు. నువ్వు నాతో ఉన్నావని భయపడనని విశ్వాసంతో ప్రకటిస్తున్నాను. యేసునామంలో ఆమెన్.